ఫ్రెండ్స్, ఈ గేదె వచ్చేసి 65,000 చెప్తుండ్రు రేటు. 65,000 అంటే పూటకు వచ్చేసి 2.5, అంటే రోజుకు 5 లీటర్ల పాలు చెప్తుండే. ఇది దీనికి దూడ వచ్చేసి ఇది రెండు ఈతలు అయిపోయింది, ఇది మూడో ఈత దూడ. ఇది దూడ వచ్చేసి ఫోర్ దూడ ఉంది. ఇది వచ్చేసి మున్ననూరు గ్రామం అంటే, మున్ననూరు అంటే ఎక్కడ వస్తుంది? వనపర్తి సైడ్ వస్తుంది కదా, వనపర్తి జిల్లా మున్ననూరు గ్రామం అవుతుంది, తెలంగాణ రాష్ట్రం. ఎన్ని నెలలు అయింది ఈని?
15 రోజులు.
15 రోజులు అయింది.
15 రోజులు, 10, 10, 15 రోజులు.
10-15 రోజులు అయినట్టు అయితే చెప్తుంది. పెబ్బేరు మార్కెట్కి వచ్చాము. పోయిందా?
ఏమో ఎవరు తెలుసు.
సరే, కొంచెం ఫోన్ పే కొడతా.
ఏం లేదు.
ఏ మంచి ఫోన్ పే కొడతలే.
దారులు చూసినావా? మరి ఇప్పుడు మరి ఇస్తావా? అయ్యి పైసలు
ఫ్రెండ్స్, ఇదైతే అమ్ముడు పోయింది. ఇది ఎంత కొన్నారు?
వాడంటాడు, రాకపోయిందని వాడంటాడు.
ఇది 55,000. 55,000 పోయింది.
3,000, 4,000,
ఇది 55,000 కొన్నారు.
ఇంకా 10 నిమిషాలు, 20 నిమిషాలు.
లైవ్? 55,000 కొన్నారు అంటది పెబ్బేరు మార్కెట్.
నాలుగు సార్లు చూసుకో ఇప్పుడే.
చూసుకో.
కొంచెం చూసుకో, చూసుకో, అన్ని చూసుకో, నీకు నచ్చితేనే పట్టుకో.
55,000 కొన్నది ఇతడే. 55,000.
ఓనా తోకిరి సమాక
వాళ్ళు రావనుకుంటున్నారు.
ఏయ్, బాగా మంచి.
పట్టుకో, నాలుగు దాకా చూసుకో ఇప్పుడు.
చిగబెట్టు తెరసేపటికైనా చిగబెట్టు.
పాలు విడిపోయినా.
Welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే పెబ్బేరు మార్కెట్లో గేదెల రేట్లు అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే. ఇవి వచ్చేసి మొత్తం అమ్మడపోయిన గేదెలు ఇవి. ఇవి ఒట్టి గేదెలు. అయితే పెబ్బేరు మార్కెట్కు ఒకవేళ రావాలనుకుంటే మార్నింగ్ టైం మాత్రమే రండి. రైతులు ఎవరన్నా గేదెలు కొనుక్కోవాలనుకున్న వాళ్ళైతే. ఇంకా ఇక్కడ దున్నపోతులు కూడా ఉన్నాయి. అన్నా, ఏం చెప్పిన అన్న రేట్లు ఇవి?
ఇదేనా? 45,000 చెప్పినా.
45,000
ఫిక్స్ అయినా రేట్ అయితే.
రేట్ అయితే ఫిక్స్ అంటే 45,000 చెప్తుండే ఇవి.
ఛానలా? యూట్యూబ్ ఛానలా? 45,000 పట్టుకో. ఒక్క రూపాయి కూడా ఇయ్యను నేను.
45,000 చెప్తుండే బేర్
ఫిక్స్ రేటు. లేకపోతే ఇయ్యను.
45,000 ఫిక్స్ అంట ఇది వచ్చేసి.
ఆడుతున్నారా?
అంటే ఇక్కడ కూడా ఉన్నాయి.
ఒకసారి అడుగుదాం రేటు. ఏం చెప్పిండు పెద్ద అనేది రేటు?
55 చెప్పిన.
55. ఒట్టికేదేనా? ఒట్టి బర్రెనేనా?
పెట్టుకోరు.
ఇది 55,000 చెప్తుండు ఒట్టి బర్రె. ఇది మార్కెట్లో ఇక్కడ పడ్డాదుళ్ళు కూడా ఉన్నాయి, అడుగుదాం. అన్న, ఏం చెప్పిన రేట్లు ఇవి?
44.
రెండు కలిసే?